అమ్మా పడుకో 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 పడుకో.
నా నెంబర్ ఇయ్యి, నెంబర్
మమ్మల్ని రోజు తినేస్తాను.
నెంబర్ ఉంది, మిమ్మల్ని చెప్పేది నెంబర్ మీ నెంబర్ మీ నెంబర్ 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 నేను ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేస్తాను అంటాను.
నంబర్ మీ నెంబర్ ఇమ్మని రోజు గొడవ వద్దు నాయన.
సంవత్సరం అవుతుంది చేయపోయింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆడే ఆఫీస్ ఎన్నిసార్లు పోసినా నీకు ఇల్లు ఉంది టెన్షన్ లేదని చెప్తాను. జగన్
ఇప్పుడు ఇల్లు లేకపోతే ఇంకా మరి ఎక్కడ ఉంటాం? గుడిసెలో ఉంటామా? పాపం ఈ పిల్లోడి పరిస్థితిలో ఉన్నాడు, నీకేమో చేయిపోయి నీ పని లేదు. ఇంతకుముందు రిక్షా ఏది ఫ్లాట్ రిక్షా, ఇప్పుడు ఒంటి చేతితో రిక్షా తొక్కుతావు మరి.
రిక్షా అండి, అదే ఇప్పుడు అదే రిక్షా చేస్తాను. ఒకటి ఇప్పుడు సంవత్సరం సంవత్సరాలు ఉంటుంది రిక్షా. మీ దయ వల్ల.
బాధపడకు,
ఇంకొకటి 2 రోజులు అయితే అవుతుంది అన్నది.
పర్లేదు, ధైర్యంగా ఉండాలి.
ఎలా ఉంది?
సార్ డాక్టర్
ఎలా ఉంది? సరిపడు సరేనా? ఆక్సిజన్ మట్టి కంపల్సరీ.
మీరు ఏంటంటే ఇతనికి ముందు ఆక్సిజనే.
అలాగే సార్.
మీరు ఏం చేస్తుందంటే ఇంక మీరు అతను తినాలన్నా అతను ఆరోగ్యంగా ఉండాలన్నా ఆక్సిజన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలి అతనికి. కంపల్సరీ తీయడానికి ట్రై చేయకూడదు, నడవడానికి కూడా ఎక్కువ ట్రై చేయకూడదు.
అలాగే సార్. లేదు.
అసలు మీరు అలా తీస్తే ప్రాణానికి ప్రమాదం.
అలాగనే తీసేస్తున్నారండి. అదండి, అందుకే తీస్తాను.
నువ్వు కరెంటు బిల్లు పెరుగుతుందని దీన్ని తీసుకున్నాను
అవునండి బాబు గారు. 4-5 వేలు వచ్చేస్తుందని తీసేస్తున్నారండి. 5-6 వేలు వస్తుందండి.
తీయద్దు తీయద్దు,
లేదు, అది ప్రాణాన్ని ప్రమాదం. అసలు మీకు
ఇలా పెట్టుకోండి, బెటర్గా ఉంటుంది.
ఇప్పుడు బాగానే వెళ్తుందమ్మా?
ఇది మనుషులు నైట్.
లేదు, అతనికి ఆక్సిజన్ అందనప్పుడే కేకలేస్తాడు.
అవును సార్.
మరి నువ్వు ఆక్సిజన్ ఇస్తే ఆ కేకలేయడు. ఇంకా నువ్వు అప్పుడు టాబ్లెట్ ఎక్కర్లా.
అవును సార్.
నువ్వేం చేస్తున్నావు, అతను కేకలేస్తున్నాడు లేచిపోతున్నాడు అని.
కరెంట్ పోయినట్టు ఇబ్బంది పడిపోతుందండి ఒక్కోసారి కరెంట్.
మరి కరెంటు పోయినప్పుడు నువ్వు సిలిండర్ పెట్టాలి,
సిలిండర్ ఆల్రెడీ ఉందండి సిలిండర్.
చూడండి
వెంటనే రెడీ పెట్టుకోవాలి సిలిండరు వెంటనే.
మన రెడీ.
మీరు ఆర్థిక పరిస్థితి చూస్తే పాపం మీరు ఉంది, ఏది కరెంటు బిల్లు పెరుగుతుంది, ఆ బండ్లు కొనుక్కోలేకపోతున్నాం అంటే మీ పరిస్థితిని బట్టి.
నాలుగు
కానీ మరి మనిషిని మనం చూస్తా చూస్తా మీకు అవసరమైతే అటువంటి మనం హెల్ప్ చేస్తా ఉన్నాం కదా, కొంచెం కొంచెం ధైర్యంగా ఇట్లుగా చేసుకుని వెళ్ళండి మీరు.
అవును సార్. సరే సార్. అలాగే సార్.
ఇప్పుడు అదే అందుకనే నేను కూడా ఇప్పుడు అపోలో మాట్లాడాం, కొన్నిసారి చూపిద్దాం ఉన్నాయి.
అలాగే.
నేను అంబులెన్స్ కూడా చెప్పాము, మన పురమాయించాం అంబులెన్స్, వాళ్ళు వస్తారు.
అలాగే సార్.
అది అంబులెన్స్కి ఏం కట్టక్కర్లేదులే, నేను ఏం చేస్తా అని చెప్పాను వాళ్ళది.
అలాగే సార్.
ఆ సిలిండర్లు అవి చూసుకుని ఆ రోజు మార్నింగ్ 4 గంటలకి సోమవారం తెల్లారుజామున 4-5ంటికి బయలుదేరితే మీరు 12-1 గంటకల్లా వచ్చేస్తారు హైదరాబాద్.
అలాగే.
అంటే అక్కడ ఎవరో మరి మాకు మేము తెలియదు
అలాగే సార్.
హైదరాబాద్ నేను ఇక్కడ ఇస్తాను, నేను చూసుకుంటా.
చెప్పేసి వెళ్ళిపోతాం.
చూసుకుంటారా సార్?
అక్కడ మన వాళ్ళ నెంబర్ ఇవ్వండి, నీకు చెప్తాను. ఆయన తీసుకుని ఆయన జాయిన్ చేస్తాడు. ఆ డాక్టర్ గారు కూడా ఉంటారు, నరేష్ గారు అని. నేను ఆయనతో మాట్లాడా. నేను మళ్ళీ కూడా హైదరాబాద్లో ఉంటాను, అందుకనే నేను రమ్మన్నది అందుకోసం.
అవును సార్. అవును.
నేను కూడా అప్పుడు హాస్పిటల్ కాడ కూడా వస్తాను సార్, డాక్టర్ని అడుగుదాం అంటే అసలు what is what ఏంటి ఏంటి అనేది.
అలా అడిగి ఏదైనా ఉంటే మన అప్పుడు మన ఏదైనా అవకాశం ఉంటుంది ట్రీట్మెంట్ కానీ అంటే అప్పుడు మనల్ని అడిగి ఫాలోఅప్ చేసుకోవాలి. ట్రాన్స్ప్లాంటేషన్ కానీ హార్ట్ కానీ, ఇప్పుడు సార్ చెప్పేది అంటే లంగ్స్ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే అది అప్పుడు అది కొంచెం క్రిటికల్ ఇది వాళ్ళ సజెషన్ అడగాలి. ఇంకా అడిగి ఒకవేళ అవకాశం ఉంటుందంటే రిజిస్ట్రేషన్ చేయించి దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అది దానికి ఇబ్బంది లేదు. 10 లక్షలైనా 15 లక్షలైనా 20 లక్షలైనా చేయిస్తాం, అది బాగుపడుతుంది అంటే అది మనకు అవుతుందంటే. లేదంటే ఏదైనా మెడిసిన్ ద్వారా జాగ్రత్తగా ఇది అవుతుందంటే ఇది చేసుకుంటాం. ఏమ్మా నేను అంబులెన్స్ అయితే నేను చూసుకుంటాను, కొంచెం నేను చూసుకుంటే నేను మళ్ళీ దీన్ని ఎట్లా సెట్ అయ్యేది చూస్తాను. నేను తర్వాత నేను లైన్ చేసుకుంటాను.
సరే సార్.
అందుకే కదా మళ్ళీ బాధ్యతకు వచ్చాను నేను.
అయ్యా అయ్యా సరే సార్.
ఏమ్మా, పర్వాలేదు, తప్పు తప్ప ఉన్నాను, పర్లేదు. ఏమ్మా జాగ్రత్త. ఆ? సరే మా మార్చు అది మార్చు.
అదే టాబ్లెట్ వేయడం మత్తుగా ఉన్నాడు.
ఆ ట్యాబ్లెట్ వేయకు.
సార్ ఇచ్చారు.